ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే తాను జమ్మలమడుగు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని మైలవరం మండలం మాజీ మండలాధ్యక్షురాలు అల్లె ప్రభావతి అన్నారు. బుధవారం ఆమె తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ,
గత కొద్ది కాలంగా నేను క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉన్నాను. నా వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, ఇతర పనుల వల్ల కావచ్చు. నేను ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడానికి కారణం, ప్రధాన కారణం నా మనసులో ఉన్న మాట చెప్పడానికి మాత్రమే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వైఎస్ఆర్ పార్టీ జెండా ఈడ ఎగరవేయాలన్నదే నా సంకల్పం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేని సంక్షేమ పథకాలను ఈ ఆంధ్ర రాష్ట్రంలో చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే నవరత్నాలు. ఈరోజు వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ ప్రొద్దున లేస్తానే ఒకటో తేదీ ఇంటి దగ్గరికి ఇంట్లో వాకిలి తట్టి ఈరోజు పింఛన్లు ఇస్తున్నారు. అలాంటి ప్రతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అన్ని సంక్షేమ పథకాలు, అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, ఇలాంటి పిల్లలు చదువుకోవడానికి ఇలాంటి పథకాలను ఎన్నో ఆచరణలో పెట్టి ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. మన పంచాయతీలో ఉన్న గ్రామ వ్యవస్థను ఏర్పాటు చేసి సచివాలయాలను ఏర్పాటు చేసి ప్రజలకు దగ్గర ప్రభుత్వం నిలపగడ వ్యక్తి వైఎస్ జగన్మోహన్ గారు. అలాగే కరోనాలో ఏ ముఖ్యమంత్రి చేయని ఆ టైంలో కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ గత రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అప్పులు పాలు చేసి అప్పుల రాష్ట్రాన్ని ఇచ్చినా కూడా తన సమర్థతతో మంచిగా తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలకు అందుబాటులో ఉండి చేసిన ఏకైక వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా ప్రజల కోసం ఎంత చేయాలో అంత చేసి చూపించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ జమ్మలమడుగు తాలూకాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి ఆదేశిస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అత్యధికమైన మెజార్టీతో, ఇంతకు ముందు కూడా లేని మెజార్టీతో గెలుస్తాననే ధైర్యం, దమ్ము నాకు ఉంది. ఎందుకు ప్రజలందరూ నువ్వు కావాలి, నువ్వు ఇట్లే ఉంటే బాగుండదు, నువ్వు తిరగాలి, నీ సేవలు మాకు కావాలి, నీతో మేము కలిసి నడుస్తామని ప్రతి ఒక్కరు నా తోటి సోదర సోదరీమణులు నన్ను అడుగుతున్నారు. అలాగే సర్వేలో కూడా నీ పేరు, నేను సైలెంట్గా ఉంటే కాదు, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోదాంపా అని అంటున్నా. లేదు, ఎవరికి వాళ్ళనో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఆయన ఏది ఆదేశిస్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎటువంటి పరిస్థితిలో వైఎస్ జగన్ కుటుంబాన్ని నేను వదిలే ప్రసక్తే లేదు. పదవి ఇచ్చినా ఇకపోయినా, టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను.